ప్రతిఘటన టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలకు అభ్యర్థుల తొలి జాబితాను సోమవారం ఉదయం బీజేపీ పార్టీ విడుదల చేసింది. నలభై నాలుగు మందితో మూడు దశలకు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. తొలి విడతకు పదిహేను మంది, రెండో విడతకు పది మంది, మూడో విడతకు పంతొమ్మిది మంది అభ్యర్థిత్వాలను బీజేపీ ఖరారు చేసింది. జమ్మూ కాశ్మీర్లో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడత, ఇరవై ఐదున రెండో విడత, అక్టోబర్ ఒకటిన మూడో విడత ఎన్నికలు నిర్వహించనుంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ స్థానాల సంఖ్య తొంభైకి పెరిగింది. రెండు వేల పద్నాలుగులో చివరిసారిగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక ప్రతిపత్తి హోదాను జమ్మూకు తొలగించి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్ర ప్రభుత్వం విభజించింది. నాటి నుంచి అసెంబ్లీ ఎన్నికలను నిర్వహించలేదు. ఈసీ పార్లమెంటు ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ నోటిఫికేషన్ ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆదివారం రోజున బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ కీలక సమావేశం చేసింది. ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల వ్యూహం, రాష్ట్రంలో ప్రధాని ర్యాలీలపై చర్చించారు. ఎన్నికల అంశాలు, ప్రచార వ్యూహాలపై చర్చలు జరిగాయి. మరోవైపు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య సీట్ల సర్దుబాటు జరుగుతుంది.